డాక్టర్ Venkata Chaganti గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు విద్వాన్, శ్రీకాకుళం నుండి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న, ఒక వ్యక్తికి ఎక్స్ అనే కోరిక, వై అనే కోరిక ఉంది అనుకుందాం. ఆ వ్యక్తి ఎక్స్ అనే కోరిక సంబంధించిన మంత్రాన్ని ఒక సంవత్సరం కాలం పాటు ఆ మంత్రముతో హోమము జపము చేస్తూ చేసినప్పటికీ కూడా ఆయనకు అవసరమైన సమయానికి ఆ సంబంధించిన ఫలితం రాలేదు అనుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తి ఆ ఎక్స్ అనే కోరిక సంబంధించిన మంత్రాన్ని విరమించుకొని వై అనే కోరిక సంబంధించిన మంత్రాన్ని హోమం జపం చేసుకుంటూ వెళ్ళడం మంచిదా, లేదా ఎక్స్ అనే కోరిక సంబంధించిన మంత్రాన్ని వై అనే కోరిక సంబంధించిన మంత్రాన్ని ఈ రెండింటినీ కొనసాగించాలా? దీనిపై వివరణ ఇవ్వగలరని కోరుచున్నాను. అలాగే ఇంకో ధర్మ సందేహం ఏమిటంటే, మరి ఈయనకి ఎప్పుడైతే ఎక్స్ అనే కోరికకి సంబంధించిన ఫలితము రాలేదో ఈయనకు ఒక ఆలోచన కలిగింది. ఫలితం అనేది వస్తుంది, ఎప్పుడు ఏదో సమయంకి వస్తుంది, కానీ అవసరమైన సమయానికి రాలేదు. కాబట్టి ఈయన ఆయుర్దానికి సంబంధించిన మంచి మంత్రాన్ని, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన మంచి మంత్రాన్ని, అలాగే హోమ్ శాఖకి, అలాగే హెల్త్ శాఖకి సంబంధించిన ఈ మంత్రాలని కరెక్ట్గా చూజ్ చేసుకొని ఆ మంత్రాలను చక్కగా నిరంతరము అగ్నిహోత్రం చేసుకోవడం ఉత్తమమా తెలియజేయగలరు. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Vidwan గారు మళ్ళీ ఒక ప్రశ్న పంపించారు. ఆయన శ్రీకాకుళం నుంచి అని చెప్పారు ఆయన. సో శ్రీకాకుళంకి వచ్చానండి ఒకసారి నేను. వచ్చి అక్కడ ఒకరోజు ఒక హోటల్లో భోజనం చేయాల్సి వచ్చి వెతుకుతుంటే ఒక శాకాహార భోజనశాల దొరికింది. సరే అని చెప్పి భోజనశాల ఎదురుగుండా నుంచున్నా. నా స్నేహితుడు లోపలికి వెళ్ళి, ఏమిటి మెనూ కనుక్కొని వస్తాను సార్, ఇక్కడ కాబట్టి ఇంకో చోటుకి వెళ్దాం అన్నాడు. సరే, బయట నుంచున్నా. బయట నుంచుంటే నన్ను ఎవరో రాసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవర్రా అని చూశాను. చూస్తే ఒక మోస్తరు పంది అండి. అయ్యా బాబోయ్, అది అంటే కామన్గా రాసుకొని వెళ్ళిపోతుంటాయట, నాకు తెలియదు ఆ విషయం. సో అది తెలిసినప్పుడు శ్రీకాకుళం అలా జ్ఞాపకం ఉండిపోయింది నా మైండ్లో. సో అది కాలువలు ఉంటాయి అక్కడ. పంది సైజు మామూలుగా లేదు అది. ఓ దాదాపు ఒక 4-5 ఫీట్ లెంత్ అది, హైట్.
అది మనుషులు రాసుకుని వెళ్ళిపోతాం. ఇక నేను అప్పుడు మళ్ళీ హోటల్కి వెళ్ళి శుభ్రంగా బట్టలు ఇప్పి స్నానం చేసి మళ్ళీ వేరే బట్టలు వేసుకొని అప్పుడు బయలుదేరాల్సి వచ్చింది. సో అప్పటి నుంచి కొద్దిగా జాగ్రత్తగా ఉండే శ్రీకాకుళం అడుగుపెట్టినప్పుడు. అదే ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు. ఒకప్పుడు హైదరాబాద్లో కూడా ఉండేవి పందులు, విపరీతంగా ఉండేవి. ఇప్పుడు ఇది అబౌట్ 70s ఆ ప్రాంతంలో. తర్వాత వాటన్నిటిని నిర్మూలించారు, బయటికి పంపించేశారు. సో అది. సో ఎనీహౌ, ఇప్పుడు మీ ప్రశ్నకు వద్దాం. ఒక అతనికి ఏ అండ్ బి రెండు కోరికలు ఉన్నాయి. So X and Y, sorry, X and Y అని రెండు కోరికలు ఉన్నాయి. ఎక్స్ కోరిక కోసం కొంతకాలం తపస్సు చేశాడు, అది ఇంకా నెరవేరలేదు. మరి ఎక్స్ అండ్ why కలిపి చదవాలన్నా ఇప్పుడు మళ్ళీ అది దాని తీరే టైంలో తీరుతుంది. కోరికల్ని మనం ఎప్పుడన్నా తీర్చుకోవాలంటే మంత్ర పఠనంతో పాటు క్రియ కూడా ఉండాలి. ఇప్పుడు ఒక పొలం ఉంది నాకు, దీనిలో పంట పండాలి పంట పండాలి అని నేను అనుకుంటుంటే సరిపోదు. పంట పండడానికి క్రియ కూడా చేయాలి. సో ఈ క్రియ చేసి కృషి చేయాలి. ఇప్పుడు దానికి క్రియ చేస్తున్నప్పుడు దానికి ఒక టైం బౌండ్ ఉంటుంది. పంట పండాలి అంటే వరి పంట 3 నెలలు 4 నెలలు ఇట్లా ఒక టైం పీరియడ్ ఉంటుంది. అలానే మామిడి పండు అనుకోండి, కొత్తగా మామిడికాయలు పెట్టి మామిడి చెట్లు పెట్టాం. ఆ చెట్లు పెద్దవయ్యి ఫలాలు ఇవ్వడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. దానికి వరి పంటకి రెండింటికి సమానం చేయలేం కదా. సో కోరిక కోరే ముందు మనకి దాని యొక్క టైం బౌండరీ తెలవాలి. దాని క్రియ చేసేటప్పుడు ఎంత టైం బౌండరీలో అవుతుందో తెలవాలి. ఒక పిల్లవాడు 10th చదువుతున్నాడు, నేను 10th pass అవ్వాలి 10th pass అవ్వాలి అనుకుంటూ కష్టపడి చదివి రాశాడు అనుకుందాం, పాస్ అవుతాడు. సో దానికి టైం బౌండరీ ఉంది. వేటికైతే మీరు భ్రమతో కూడిన కోరికలు కోరుకుంటారో వాటికి టైం బౌండరీ ఉండదు. నేను కోటీశ్వరుని అవ్వాలి, నేను కోటీశ్వరుని అవ్వాలి, నేను కోటీశ్వరుని అవ్వాలి అని అనుకుంటూ పోయామనుకోండి. కోటీశ్వరుడు అంటే ఏంటి? 1 కోట, 2 కోట్ల, 3 కోట్ల ఏమిటి? ఒక లిమిట్. సపోజ్ నాకు 1 కోటి కావాలి, దానికి తగ్గ శ్రమ ఏంటి అని ఆలోచించాలి కదా. అలా ఆలోచించకుండా చేస్తే అవ్వవు పనులు. సో కోరికలు ఉండటం అన్నది భ్రమ సహితంగా ఉంటాయి, భ్రమరహితంగా ఉండవు. అందుకని వేద మంత్రం తీసుకున్నప్పుడు ఆ మంత్రంలో ఏముంది అన్నది ఇంపార్టెంట్. ఆ మంత్రంలో ఉన్నదాన్ని మనం ఆచరిస్తూ దానికి తగ్గట్టుగా మనం చేస్తే అప్పుడు మీకు ఫలితం వస్తుంది. సో ఈ ఫలితం తప్పకుండా వస్తుంది. టైం బౌండరీ అన్నది ఏంటంటే మీరు కోరికను బట్టి ఉంటుంది టైం బౌండరీ. నేను ఇప్పుడు బిల్ గేట్స్ అంత రిచ్ అయిపోవాలి, నేను ఇలా పెద్ద సైంటిస్ట్ ఐన్స్టీన్ లాగా అయిపోవాలి అని అనుకుంటే వాటి వాల్యూస్ మీకు తెలవాలి, మీ కెపాసిటీ మీకు తెలవాలి. మీరు అలా అవ్వగలరా లేదా అని మీరు ఫస్ట్ ఆలోచించడానికి ఏమిటి మార్గం అని ఆలోచించాలి. లేదండి మెల్లగా అయినా వెళ్తాను అన్నప్పుడు టైం బౌండరీ ఉండదు. ఇంకా సంవత్సరం లోపల నేను బిల్ గేట్స్ అంత రిచ్ అయిపోవాలి అన్నారనుకోండి, దానికి హాస్యంగా ఉంటుంది ఎవరికన్నా సరే. సడన్గా మీకు ఏదో లాటరీల మీద లాటరీలు, లాటరీల మీద లాటరీలు వచ్చేసేసి ప్రతిరోజు ఒక లాటరీ, అది కూడా ఒక లాటరీకి 100 కోట్లు, 200 కోట్లు, 10,000 కోట్లు ఇట్లా ఉంటే తప్పితే మీరు ఆ రిచ్నెస్కి సంవత్సరం లోపల అవ్వలేరు. సో ఇవన్నీ సాధ్యమయ్యే పనులా కాదా అంటే మరి వేదమంత్రం చెప్తుంది. ఏం పనులు కావాలి? రయీణాం అంటే మనకి ధనములకు స్వాములం అవుతాం గాక అనిస్తుంది. దాని ముందర ఒక మంత్రంలో డీటెయిల్స్ ఉంటాయి ఏం చేయాలని. సో ఇలా మనము మంత్రాన్ని బట్టి మన ఆలోచన బట్టి సరి చేసుకోవాలి. ఇప్పుడు ఏదన్నా అయిపోవాలి అనుకుంటే ధర్మబద్ధంగా ఉంటే అయిపోతుందండి. ధర్మబద్ధంగా మీరు ఉండటం మనిషికి చాలా కష్టం. ప్రతీది క్యాలిక్యులేటెడ్గా ఉండాలన్నమాట. అంత క్యాలిక్యులేషన్ మనం చెయ్యము. మనం ఏమంటామంటే, ఇప్పుడు స్నేహితుడు వచ్చాడు, ఒక గంటలో వస్తానురా వెయిట్ చేయి అంటాం. అంటే అతను వెళ్ళిపోతాడు. మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ గంట కరెక్ట్గా గంటకు అక్కడ ఉండాలి అంటే ఉండలేరు మీరు. ఓకే, ఒక నిమిషం అటో ఒక నిమిషం ఇటో ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడేటప్పుడు కూడా వచనాలు కూడా సత్యవచనాలై ఉండాలి. సో త్రికరణ శుద్ధిగా చేస్తే ఏ కార్యమన్నా సిద్ధిస్తుంది. అంటే మనసులో ఏదుందో, మాటతో ఏం చెప్తున్నామో చేతలతో అది చేయాలి. అప్పుడు మీకు ఫలితం తొందరగా వస్తుంది. కాబట్టి ఎక్స్ అన్న మంత్రం, ఎక్స్ అన్న కోరిక, వై అన్న కోరిక, ఎన్ని కోరికలు ఉన్నా సరే వాటిలో మీ సమయం కేటాయిస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. సమయం కేటాయించకుండా నేను చేశాను నాకు రాలేదు ఉండదు. ఒకడికి పెద్ద గాయకుడు అవ్వాలని ఉంటుంది, కూర్చొని ఇంట్లో కూర్చొని ప్రాక్టీసు చేయడు, పెట్టడు, గొంతు బాగుంటుంది, ప్రాక్టీస్ చేయడు. తనంతు సొంతగా నేను ఇది ప్రాక్టీస్ చేయాలి, ఇలా అవ్వాలి, ఇలా ప్రాక్టీస్ చేస్తూ మెప్పు పొందాలి అని మంచి ప్రాక్టీస్ చేయాలి. ఎటువంటి అద్భుతమైన ప్రాక్టీస్ అంటే ప్రాక్టీస్ మీద తన మీద తనకే సాటిస్ఫాక్షను రావాలి. అంటే చేస్తున్నాను, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి. అలా నటన చేసేవాళ్ళు నటన కూడా అంత బాగా చేయాలి. మన హీరో ఉన్నాడు, హీరో 10 మందిని కొట్టేస్తూ ఉంటాడు, బాగా ఉంటాడు, ఏమీ ఒక దెబ్బ కొడితే పడిపోయేటట్టు ఉంటాడు, కానీ కొట్టేస్తూ ఉంటాడు. అది మన హీరో అభిమానం కొద్దీ మనం చూస్తాం, కానీ వాస్తవంగా అలా ఉండదు. సో మీకు ఆ వాస్తవికతకి దగ్గరగా మీరు ఆలోచించి ఆ పనులు చేయాలి. ఏదైనా సరే సాధ్యమే. ప్రపంచంలో మనిషికి సాధ్యం కాదంటూ ఏముండదు. అవన్నీ కూడా వేదపరంగా ఏవైతే ధర్మాలు ఉంటాయో ఆ ధర్మాలు పాటించిన వాడికి చక్కగా అన్నీ సాధ్యమవుతాయి. ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఫలానా హీరోయిన్ అంటే ఇష్టం అండి, ఆమెని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని మీకు కోరిక ఉందనుకోండి. అది నెరవేరుతుందో లేదా అనడానికి మీ కోరికే కాదు కదా, ఆమె కోరిక కూడా ఉండాలి మిమ్మల్ని చేసుకోవాలని. కాబట్టి ఇది నెరవేరడం సాధ్యం కాదు. సాధ్యం ఎప్పుడవుతుంది? ఆమెకు కూడా మీ మీద కోరిక ఉండాలి. అంటే మీరు ఆ లెవెల్లో ఆమె యొక్క దృష్టిలో మీరు పడాలి.
సో అది అన్నమాట. సో దెర్ఫోర్ ఇవన్నీ భ్రమతో కూడినవి అన్నమాట. ఇలా కోరుకుంటే అయిపోతుందని అలా కాదు. కోరికలకి లిమిటేషన్స్ చక్కగా మంత్రంలో ఉంటాయి. మీరు ఏం చేయాలో ఉంటుంది, దాని ప్రకారం మీరు వెళ్ళాలి. సో ఇప్పుడు ఆమె నేను పెళ్లి చేసుకోవాలి, దానికి మీరు ఆమెను కిడ్నాప్ చేసి ఏదో చేసి బలవంతం పెట్టి చేయడానికి ప్రయత్నం చేశారనుకో, అది ధర్మం కాదుగా, అధర్మం కదా. కాబట్టి నెరవేరదు. అలాంటివి నెరవేరాలంటే ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని పాటిస్తూ వెళ్ళాలి, అప్పుడు అవుతుంది. సో వేదమంత్రాల యొక్క పవర్ ఎప్పుడు పనిచేస్తుందంటే ధర్మం పాటించినప్పుడు అది ఖచ్చితంగా అది వస్తుంది. ఇంకోటి, నేను ఇప్పుడున్నాను, నా హైట్, వెయిట్, నా యొక్క స్ట్రెంగ్త్, నా ఏజ్ అన్నీ నాకు తెలుసు. నేను ఒలింపిక్స్లో బాక్సింగ్లోకి దిగి ఎవరినైనా ఓడించాలి అని నేను అనుకున్నాను, నా కోరిక ఉందనుకో సపోజ్, నేను అర్థం చేసుకోవాలి నా శరీరం దానికి సహకరిస్తుందా లేదా. సహకరించదంటే దాన్ని ఆ శరీరాన్ని అట్లా తయారు చేయాలి. తయారు చేసి దానికి తగ్గట్టుగా దాన్ని ప్రాక్టీస్ చేసి దాన్ని అన్నీ చేసేటప్పుడు కొన్ని ఏళ్ళు పడుతుంది. సో అప్పటికీ మీరు అదే సాధన చేయగలిగితే మీకు ఫలిస్తుంది. సో అలా కాకుండా ఇప్పుడు అయిపోవాలి, మంత్రం చదివిస్తాను సంవత్సరానికి అయిపోవాలి, అది భ్రమతో కూడిందని. సో భ్రమతో కూడినవి సాధింపబడవు. సో మీకు సుసాధ్యం చేసుకోవాలంటే మంత్రం చదివినప్పుడు మంత్రంలో అర్థం స్పష్టంగా ఉంటుంది, ఏం చేయాలి. సో అది చేయడానికి ప్రయత్నం చేయాలి. సో అలానే ఇందాక విద్వాన్ గారు మీరు అడిగినట్టుగా మనం కనుక కోరిక ఉంది, అది నెరవేరట్లేదు, సో ఆయుష్ పెంచుకోవాలి, ఆరోగ్యం పెంచుకోవాలి, వాటితో సహా చేయాలి. అవును, అది ఖచ్చితంగా చేయాలి, మీరు అన్నది కరెక్ట్. మనం ఆయుష్ పెంచుకోవాలి, ఆరోగ్యం పెంచుకోవాలి. ఇంకోటి, ఏదో 20 ఏళ్ళ అప్పుడు జరగాల్సిన కార్యక్రమం 60-70 జరిగిందనుకోండి, ఏంటండి నేను ఎప్పుడో 20లో కోరుకోండి ఇప్పుడు వచ్చిందండి, ఏం లాభం అండి, అబ్బే లాభం. మీరు కోరికను భ్రమతో కూడినది కోరుకున్నారని అర్థమవుతుంది 20లో, అందుకని అట్లా జరిగి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఏ కోరికలు ఎలా ఉంటాయని మీకు తెలుసు, మా అందరికీ తెలుసు, ప్రపంచం అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు మీకు ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, 5 ఏళ్ల పిల్లవాడు. ఆ పిల్లవాడు ఏదో కోరిక కోరాడు అనుకోండి, ఆ కోరికని ఆ పిల్లవాడు చేయగలడా లేదని మీకు తెలుసు. మీరు తండ్రిగా ఉన్నారు కాబట్టి మీకు తెలుసు ఆ విషయం. తెలిసినప్పుడు ఇప్పుడు కాదురా నాన్న, కొద్దిగా పెద్దగా అవ్వాలని నువ్వు చెప్తారు మీరు. సో అలానే మనం కోరికలకి భగవంతుడికి తెలుసు కాబట్టి వాటిని ఎప్పుడు నెరవేర్చాలి, ఎలా నెరవేర్చాలని అనేది ఆయనకు వదిలేసేయాలి. అందుకే భగవద్గీతలో చెప్పాడు, కర్మ చేసేందుకే నీకు అధికారం ఉంది, దాని ఫలితం మీద నీకు అధికారం లేదు. ఫలితం వచ్చేస్తుంది. ఎప్పుడో వస్తే నాకేంటి లాభం, ఎప్పుడో రావాలి అనేటట్టుగా మీరు కోరుకుంటున్నారు, అది విషయం. అలా శ్రమ పడుతున్నారు. శ్రమ ఎట్లా పడాలంటే కఠినమైన శ్రమ పడాలి, ఇంకా తప్పితే జీవితం ఉండకూడదు. అలాంటి శ్రమ పడుతూ భగవంతుని కోరుకుంటే అవ్వక మానదు, మీరు అనుకున్న టైంలోనే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దానికి ఇప్పుడన్నా బిల్ గేట్స్ లాగా సంవత్సరంలో అయిపోవాలంటే అవ్వదు కదా. ఆ వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం చేయాలి, మీకు స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ లేకపోతే అవ్వదు.
బిల్ గేట్స్ చక్కగా అందరికీ వ్యాపారంలో దించి అందరినీ కంప్యూటర్లో అంటకట్టేశాడు మనందరికీ. ఇగో ఇప్పుడు నేను కంప్యూటర్లో చేస్తున్నాను. సో ఇవన్నీ అంటకట్టేశాడు కాబట్టి మనం కొంటున్నాము, చేస్తున్నాం కాబట్టి వాడు ధనవంతుడు అవుతున్నాడు. అలానే మీరు కూడా ఆలోచన చేయాలి ఫస్ట్, దేంతో ధనవంతుడు అవుతాము అని ఆలోచన చేసి పద్ధతిగా లీగల్గా చేయాలి. అతను లీగల్గా చేశాడు, ఏది చేసినా లీగల్గా చేశాడు, ధనం సంపాదించాడు, లీగల్గా ఉన్నాడు. అతను అంటే ఎంత పేరు ఇప్పుడు. ఎవరైనా ధనవంతుడు అంటే ఫస్ట్ బిల్ గేట్స్ జ్ఞాపకం వస్తాడు. ఎలాన్ మస్క్ కూడా ఇంకా ఇంకా రిచ్ అతని కంటే, కానీ అతను రావడం రాడు, ఎందుకంటే మనం ఆ పేరు బాగా వ్యాప్తిలోకి వచ్చేసింది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఏ కోరికన్నా తీర్చుకోవచ్చండి, అది వేదంలో ఉంటే పక్కా తీరుతుంది. సో ఆ కోరిక భ్రమ లేకుండా ఉండాలి. వేదమంత్రంలో దాని యొక్క ఆచరణ పద్ధతులు అన్నీ ఉంటాయి, దాన్ని ఆచరించాలి, దానికి ఒక టైం బౌండరీ ఉంటుంది, దాన్ని అన్నీ మనం నెరవేర్చుకొని ఆ పద్ధతిలో వెళ్ళాలి. ఇంకొకటి, ఇప్పుడు నేను సంగీత కళాకారుని అవ్వాలను, గుడ్. ఇప్పుడు నా గొంతు ఇలా ఉంది, నేను అవుతాను అవ్వను, ఎవరిని చూస్తే నువ్వు ఎట్ట పాడతావురా అంట, అలా అంట. కానీ మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం అంటే ఇప్పుడున్న లెవెల్ నుంచి కనీసం పాటలు పాడే లెవెల్కి రావడానికి ఎంతకాలం పడుతుంది, ప్రాక్టీస్ చేయాలి, రోజుకి ఎన్ని గంటల సాధన చేయాలి, ఈ గంటల సాధనలో ఎలా చేయాలి, ఆ పద్ధతులు ఏమిటి, ఇవన్నీ చేసుకొని అదే ముఖ్యోద్దేశంగా పెట్టుకొని వెళ్తూ ఉండాలి. రోజు పొద్దున ఆరాంసే 8ంటికి లేవటం, స్నానం చేయటం, ఏదో తినటం, తిరగటం, సాయంకాలం టైం ఉంది ఇప్పుడు పాటలు కాసేపు పాడతాను అని ఒక 10 నిమిషాలు పాడి అమ్మయ్యా బాగుంది అనుకొని మళ్ళీ పడుకోవటం, ఇలా కుదరదండి. ఏదైనా సాధనతోనే మనకి సాధ్యమవుతుంది. సాధన అన్నది మీరెంత పట్టుదలగా, ఎంత కష్టపడి, ఎంత లోతుకి మీరు వెళ్తారు అన్నది ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే 10 కోరికలు పెట్టుకొని అన్నిటినీ సాధించడం ప్రయత్నం చేయకూడదు. ఒక కోరిక తర్వాత ఇంకొక కోరిక, అలా మీరు వెళ్తే కనుక సాధన సింపుల్ అవుతుంది అని నా ఉద్దేశం. అదండి. ఉంటాను. ఓం.